భువనేశ్వరమ్మపై ఇంత ఈర్ష్య ఎందుకు ప్రసన్న? కాళ్ళు పట్టుకునే చరిత్ర నీదైతే ప్రజలకు సేవ చేసే గొప్ప మనస్సు ఆమెది. పేదల సేవలోనే కాదు, వ్యాపారంలోనూ రాణిస్తూ అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్న గొప్ప వ్యక్తి భువనేశ్వరమ్మ. మరోసారి ఆ తల్లి పేరు ఎత్తితే ఊరుకునే ప్రసక్తి లేదు. ఆరోగ్యశ్రీ బకాయిల గురించి వైసీపీ నేతలు మాట్లాడడం సిగ్గుచేటు. మెడికల్ కళాశాలల్లో నారా కుటుంబానికి భాగమంటూ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు జిల్లాలో ప్రసన్నకుమార్ రెడ్డి గొప్ప నాయకుడు. రాజకీయాల్లో కాళ్ళు పట్టుకోవడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. గతంలో ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు. ఆ తర్వాత వైఎస్ఆర్, జగన్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నాడు. వైఎస్ ఆ తర్వాత వైఎస్ఆర్, జగన్ రెడ్డి కాళ్ళు పట్టుకున్న చరిత్ర ఆయనది. ఇక్కడుంటే వాళ్ళను తిడతాడు, అక్కడుంటే వాళ్ళను తిట్టడం ఆయనకు కొత్త కాదు. లక్ష్మీ పార్వతి ఆయనకు దైవం. నారా భువనేశ్వరమ్మ అంటే ఈర్ష్య. భువనేశ్వరమ్మకు వస్తున్న మంచి పేరు చూసి తట్టుకోలేక అర్థం పర్థం లేని ఆరోపణలు చేయడం ప్రసన్నకు తగదు.
నిన్న ఆయన కోవూరు మాజీ ఎమ్మెల్యే, గ్రేట్ ఆయన, గ్రేట్ లీడర్ ఆయన, పెద్ద గొప్ప లీడర్ ప్రసన్న కుమార్ రెడ్డి. ఎంతమంది కాళ్ళు పట్టుకున్నాడో అందరికీ తెలుసు. ఎన్టీఆర్ కాళ్ళు పట్టుకున్నావు, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు, రాజశేఖర రెడ్డి కాళ్ళు పట్టుకున్నావు, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నావు. నీకు అలవాటే. అక్కడ ఉంటే వీళ్ళని తిట్టేది, ఇక్కడ ఉంటే వాళ్ళని తిట్టేది, ఇదేం కొత్త కాదు. లక్ష్మీ పార్వతి నీకు దేవత, భువనేశ్వరమ్మ అంటే నీకు ఈర్ష్య, ఆమెకు వచ్చే మంచి పేరు. ఆమె హెరిటేజ్ సంస్థ చైర్మన్ ఆమె. ఇప్పుడు హెరిటేజ్కి గోల్డెన్ పీకాక్ అవార్డు వచ్చింది. దేశంలో అత్యుత్తమ డైరీగా కొత్త ఉత్పత్తులు చేస్తుందని చెప్పేసి, కొత్త ఉత్పత్తుల ఆవిష్కరణ అని చెప్పేసి వచ్చింది. నిన్న ఆమెకి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ హోదాలో ఆమె డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ వచ్చింది. ఇది ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ ఆమెకి డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు ఇచ్చింది లండన్లో భువనేశ్వరమ్మకి. ఆమె దాదాపు ఈ డ్యామ్, అన్నమయ్య డ్యామ్ తెగిపోయినప్పుడు యాభై మంది ప్రాణాలు కోల్పోతే ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు ఓదార్చి తలా ఒక లక్ష రూపాయలు ఇచ్చింది అపోజిషన్లో, కడప జిల్లాలో. ఏం చేస్తున్నాడు మీ జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఏం చేస్తున్నావు? రూపాయి ఇచ్చారా మీరా? ఇవ్వలే సొంత డబ్బుల్లో. ఆమె చేసే సేవలు ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్గా విద్య, వైద్యం, మహిళా సాధికారికత, విపత్తుల్లో సాయం, రక్తదాన శిబిరాలు, విద్యార్థి సహాయ పథకాలు, తలసేమియా రోగులకి రక్త మార్పిడి. నువ్వు భువనేశ్వరమ్మ పేరెత్తే అర్హత ఉందా నీకు? నువ్వు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడావు.